వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి మార్కెట్లో రోజు రోజుకి బంగారం అదేవిధంగా వెండి ధరలపై ప్రకటనలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే షేర్ మార్కెట్లో మరి విపరీతమైన మరి మార్కెట్ అంతా కూడా కొలాప్స్ అయిపోతూ ఉంది. మరి ఈ యొక్క పతనానికి కారణాలు ఏదైనా కానివ్వండి, మరి ఈ యొక్క ప్రభావం అనేది బంగారం వెండి ధరలపై కూడా పడుతుందని చెప్పేసి ప్రజలంతా కూడా నమ్ముతున్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి మార్కెట్లో ఎలా ఉందనేది జెన్యూన్ అప్డేట్స్ అయితే మీ ముందుకు ఇప్పుడు తీసుకురావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఐదు రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు ఇవాళ ఒక్కసారిగా పెరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర అనేది ఏడు వందల పది రూపాయలు అయితే పెరిగి మరి చూసుకున్నట్లయితే తొంభై వేల నాలుగు వందల నలభై రూపాయలకైతే చేరుకుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది ఆరు వందల యాభై రూపాయలు పెరిగి ఎనభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలకి చేరాయి. అటు వెండి ధర మాత్రం వెయ్యి రూపాయలు తగ్గి కేజీ ఇప్పుడు లక్ష రెండు వేల రూపాయలు అయితే పలుకుతుంది. మరి చూశారు కదా, బంగారం ధర అయితే పెరిగింది, కానీ వెండి ధర మాత్రం కేజీ పైన ఒక వెయ్యి రూపాయలు అయితే తగ్గడం జరిగింది. మరి దీనికి సంబంధించి ప్రతిరోజు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.